హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ అష్టమి పండుగ శుభాకాంక్షలు. సో ఇంకా అందరికైతే పిల్లలకైతే హాలిడేస్ వచ్చేసాయి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఇంకా శ్రీకృష్ణ అష్టమి జనరల్గా స్కూల్లో సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, ఇంకా లైన్గా వర్షాలు ఉన్నాయి అండ్ ఆగస్ట్ పదిహేను ఇవన్నీ కార్యక్రమాలు ఉండడం వల్ల మా చిట్టితల్లి స్కూల్లో అయితే ఏం సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు ఈసారి. సో ఇంకా స్కూల్స్కి అయితే హాలిడేస్ వచ్చేసాయి. అండ్ ఈరోజు శనివారం వ్లాగ్ అనమాట, Saturday vlog. So Saturday vlog ఏమైందంటే, నేను యాక్చువల్లీ ఈ సాటర్డే రోజు ఐదవ వారము శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో భాగంగా ఐదవ వారం పూజ చేసుకోవాలన్నమాట. నైట్ నుంచి సందేహం, ఫ్రైడే నైట్ నుంచి చెయ్యాలా వద్దా, అన్నీ రెడీ చేసుకున్నాను, పావు పాలు తెచ్చుకున్నాను, పువ్వులు తెచ్చుకున్నాను, కొబ్బరికాయ తెచ్చుకున్నాను. సో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో చెయ్యాలా వద్దా అని చెప్పి సందేహిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రైడే నుంచి చిరుతల్లికి చాలా జ్వరం వచ్చేసింది. ఇంకా మనకేమైనా పర్వాలేదు కానీ పిల్లలకి జ్వరం ఉంటే ఇంట్లో చాలా ఎలాగో ఉంటుందండి. వాళ్ళని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇదంతా ఒక అంటే పిల్లలు యాక్టివ్గా ఉంటే మనకు అన్నీ చేయాలనిపిస్తుంది. వాళ్ళకి ఏదైనా జ్వరం వచ్చిందంటే ఇంకా అసలు ఏం చేయాలి అనిపించదు. ఇంకా ఫ్రైడే నైట్ అంటే Saturday early morning two ఓ క్లాక్కి తనకి ఫీవర్ ఎక్కువ అయిపోయిందనమాట. సో టూ ఓ క్లాక్ వరకు నేను జాగారం చేశాను, జ్వరం తగ్గుతుందా లేదా అని చెప్పి. అందులోనూ ఫ్రైడే ఈవినింగే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళారు వాళ్ళ నాన్న. సో వెళ్ళి టానిక్లు, యాంటీబయాటిక్ అవన్నీ స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే మా చిటితల్లికి వస్తే ఒకటేసారి హై వచ్చేస్తుంది. సో తట్టుకోవడం చాలా కష్టం అనమాట, ఒక వన్ వీక్ దాకా కోలుకోవడం. సో అందుకని ముందు జాగ్రత్తగానే ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే నార్మల్ ఫీవరే అని చెప్పేసి అన్నారనమాట. సో నార్మల్ ఫీవర్ అయినప్పటికీ ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే చక్క చక్కగా ముందైతే హాస్పిటల్ తీసుకువెళ్ళి యాంటీబయాటిక్, టానిక్స్ అవన్నీ తీసుకొని వచ్చేసాము. సో ఏదైనా పిల్లలకి చిన్న జ్వరం వస్తే ఎంతో కొంత బాధ బాధ అవుతూ ఉంటుంది, రంది అవుతూ ఉంటుంది. సో ఇంకా ఆ హడావుడిలో ఉండి నాకు పూజ చేయాలా వద్దా అని సందేహంలోనే ఉండిపోయాను అనమాట. సో చూద్దాము, ఎర్లీ మార్నింగ్ మేల్కొచ్చి అన్ని పనులు చేస్తూ ఉంటే చిట్టుతల్లికి మధ్యలో కూడా మధ్య మధ్యలో జ్వరం వస్తుందా రావట్లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి కదా టెంపరేచరు. సో అని సందేహిస్తూ ఉన్నాను. ఇంక ఏదైతే అది అవుతుందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. సో మా వారు వెళ్ళకముందే పూజ కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చేస్తే సో తర్వాత ఇంకా చిరుతలతోనే మొత్తం టైం స్పెండ్ చేయవచ్చు అనుకున్నాను. కానీ ఇంకా మేలుక రాలేదు. టూ వరకు నిద్ర సరిగా నిద్రపోకుండా ఉంటే ఏం మేలుకొస్తుంది చెప్పండి? నిద్ర పోబుద్ది, నిద్ర లేవబుద్ధి కాదు కదా. సరే ఎంతైతే అంతే అయ్యింది అని చెప్పేసి ఇంకా నేనైతే దగ్గర దగ్గర ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేచాను. సో లేచి ముందు బయటంతా కడిగేసి, వాకిలి కడిగేసి ముగ్గులు పెట్టేశాను. సో ముందు రోజు నేను కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి అటు వంట చేసుకుంటూ ఇల్లు క్లీన్ చేద్దాంలో ఎయిట్ వరకు అన్ని పనులు చేసుకోవాలి. వండిన గిన్నెలు తోమడంతో సహా వాళ్ళు అన్ని పనులు చేసుకొని బాత్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలని చెప్పి మనసులో అనుకుంటూ ఉన్నాను అనమాట, ఒక్కొక్క పని చేసుకుంటూ. సో ఫైనల్లీ ఇంకా ముందైతే వంట చేసుకుంటూ అన్ని పనులు చేద్దామని సో చాయ్ అయితే తాగేసాను. సో చాయ్ తాగేసాను. తాగేసిన తర్వాత ఆ రోజు సాటర్డే రోజు మెనూలో టమాటా పాలకూర పప్పు చేశాను, దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై చేశాను. సో ఏదో ఒక రెసిపీ షేర్ చేస్తాను వ్లాగ్లో కాబట్టి ఈరోజు ఏది షేర్ చేస్తున్నాను. అండ్ సాటర్డే శ్రీకృష్ణాష్టమి ఉండి అసలు నేను అసలు శ్రీకృష్ణాష్టమి విషెస్ కూడా మన దాంట్లో షార్ట్స్లో కూడా నేను ఎక్కడ చెప్పలేకపోయాను, అలా ఉండే పరిస్థితి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ కర్రీ అయితే చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో నా స్టైల్లో దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై అయితే నేను పచ్చిమిర్చితో చేస్తానండి, కారం వేయను. ఏ రెసిపీకి ఏది వేస్తే బాగుంటుందో అదే వేయాలి. సో ముందైతే చిక్కుడుకాయని అయితే కట్ చేసుకున్న వాటిని ఉడకబెట్టేసాను, ఒక నాలుగు విజిల్స్ పెట్టి తర్వాత అది పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని పసుపు, ఉప్పు, ధనియా జీలకర్ర పౌడర్, కొంచెం ఫైనల్లీ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకొని మగ్గనిచ్చుకోవాలి. కర్రీ అయిపోయింది, పప్పు కూడా వేసేసాను. సో ఈ లోపల ఇల్లు కూడా క్లీన్ చేసేసాను, అయిపోయింది. సో మా వారు వెళ్ళిపోయారు. మధ్య టైంలో గిన్నెలు తోమేసాను, కడపలు కడుక్కున్నాను, ఇంటి ముందు ముగ్గులు వేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా నేను షూట్ ఏం చేయలేదు. తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసేసుకుంటున్నాను. సో మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో నాకైతే ఖచ్చితంగా వాడేవైతే moisturiser, sunscreen, powder, kajal and tikli ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటాను. అండ్ సన్ స్క్రీన్ అయితే అయిపోయింది, అందుకే దాన్ని ఆఫ్గా కట్ చేసి లోపల ఉన్న పార్ట్ని తీసుకొని ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇదే సన్ స్క్రీన్ని వాడుతున్నాను అనమాట. సో ఇంకా యాక్నీ ఉన్న వాళ్ళకి ఇది బాగానే వర్కౌట్ అవుతుంది, కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ తెలుస్తూ ఉంటుందన్నమాట. సో అలా అలా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని ఇంకా నేను ఇంకా డిసైడ్ అయిపోయాను. సరే నా చిట్టి తెలుగు కొంచెం సహకరించింది, లేచింది, తనకి ఫ్రెష్ అప్ చేయించి తనకి చపాతి ఇచ్చేసి తినమని చె తినమని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని దగ్గరకు వచ్చేసి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రైడే పెట్టిన పూలన్నీ తీసేసి ఆ పటాలన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ తూడ్చి మళ్ళీ పటాలు ఏ దేవుని షెల్ఫ్లా ఆ దేవుని షెల్ఫ్లా ఉండవలసిన చోట్ల అన్నీ ఉంచేసి బొట్లు పెట్టి అలంకరించేసి డెకరేట్ అయితే చేసేసాను. సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఐదవ వారం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. సాటర్డే రోజు ఎలా అవుతుందో ఎలా అవుతుందో అనుకున్నాను. మధ్య మధ్యలో చిట్టి తల్లికి టానిక్స్ వేస్తూ తిని చపాతి ఇచ్చేసి తనని చూసుకుంటూ పూజ చేసుకునేసరికి నాకు టెన్ అయిపోయింది. ఇంకా చాలా ఎర్లీగానే అయిపోయింది. ఎక్కడ ఆలస్యం అవుతుందో అనుకున్నాను నేను. అండ్ సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి శని ఐదు శని తొమ్మిది శనివారాలు <laughs> మర్చిపోతున్నాను చూసారా. అసలు మూడ్ మంచిగా ఉంటే మంచిగా ఫ్లో వచ్చేస్తుంది. మనసు ఒక దగ్గర మనం ఒక దగ్గర ఉంటే అలా ఉంటుందన్నమాట. సో ఏడు శనివార వ్రతంలో భాగంగా ఐదవ వారము. సో ప్రతి నెల రెండు వారాలు అవుతున్నాయి నాకు. ఇంకా ఈ నెల ఒకటే వారం అవుతుంది అనుకున్నా. ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది జూన్లో ఎండింగ్లో, జూన్లో రెండు వారాలు అయింది, జూలైలో రెండు వారాలు అయ్యింది, అండ్ ఆగస్టులో రెండు వారాలే అవుతుంది నాకు తెలిసి. తర్వాత నెక్స్ట్ వీక్ అయింది అనుకోండి, ఆ నెక్స్ట్ వీక్ నాకు ఖచ్చితంగా పడదు, నాకు తెలుస్తుంది. సో నేను ఇంకా ఈ ఖచ్చితంగా ఇంక ఈ మంత్లో ఒక్కటే వారం అవుతుందేమో, ఈ ఈ వారం చేసుకుంటానో చేసుకున్నా చేసుకోనో అనుకున్నాను. సో చేసేసుకున్నాను ఫైనల్లీ. సో క్లీన్ చేసేసుకొని అంతా కూడా ప్రసాదం అంతా నా చక్కెర పొంగల్ ప్రిపేర్ చేశాను. చక్కెర పొంగలి కూడా ఒక రకంగా చేద్దామంటే అది ఇంకో రకంగా అయ్యింది, కొంచెం పలక పలక అయ్యింది, మరింత సాఫ్ట్గా కాలేదు బై. కానీ ఫైనల్లీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇంకా అన్నీ పిండి ప్రమిద చేసేసుకొని, పిండి ప్రమిద గోవిందనామాలు పెట్టుకొని, పిండి ప్రమిద డెకరేట్ చేసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతంలో భాగంగా నేను చేసేదైతే చాలామంది కథ చ కథ చదువుతారని విన్నాను. బట్ నేనైతే ఓన్లీ గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు మాత్రమే చదువుకుంటాను. అలాగే ఒకటి నుంచి ఆరో వారం మరియు వడ్డీ కింద ఎక్స్ట్రా వారం ఏడు శనివారాల వ్రతం అంటే ఎనిమిది వారాలు చేస్తామండి. ఒకటి నుంచి ఏడు వారాలు, అలాగే ఎనిమిదో వారము ఒకటి లేదా రెండు పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చు. ఏడో వారం మట్టుకి ఏడు పిండి పిండి ప్రమిదలు పెట్టుకొని దీపారాధన చేయాలి. చాలామంది ఎనిమిది వారాలు ప్రతి వారం ఏడేడు పిండి ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తారు. బై గాడ్ గ్రేస్, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నా సొంతింటి కల నిజమైతే ప్రతి వారం ఏడు పెట్టాను, కానీ నేను సంవత్సరానికి రెండు సార్లు ఖచ్చితంగా ఈ పూజను చేసుకుంటాను. ఆ రెండు సార్లు చేసుకున్నప్పుడు ప్రతి వారము ఏడు పెట్టకపోయినా ఒక రెండు రెండు పిండి ప్రమిదల దీపారాధన చేసుకుందామని ఈ రోజే అనుకున్నాను అనమాట. ఎందుకు మనసుకు అలా అనిపించింది. సొంతింటి కల నిజం అయిన తర్వాత అంతా కూడా, సో సొంతింటి కల నిజమైన తర్వాతనే నేను వరలక్ష్మి వ్రతం కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కలశం ఆనవాయితీ అందరికీ ఉండాలని రూల్ ఏం లేదు అని విన్నాను, మరి నాకు ఎంతవరకు తెలియదు, ఇంకా దాని గురించి డీప్గా సెర్చ్ చేయలేదు. అట్లీస్ట్ అమ్మవారి ఫోటో పెట్టేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఒక ఐదుగురికి వాయనాలు ఇవ్వాలని నాకు ఎప్పటి నుంచో ఉందండి. ఇంకా కల ఎప్పుడు నెరవేరుతుందో అమ్మవారి అయ్యవారి దయ వల్ల చూడాలి. ఫైనల్లీ పిండి ప్రమిదలు దీపారాధన చేసేసుకొని చేసిన నైవేద్యాలన్నీ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా గోవిందనామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇలాంటి విశిష్టమైన పూజలు వ్రతాలు చేసినప్పుడు తులసి కోట దగ్గర దీపారాధన, ఇంటి ముందు ముగ్గులు ఒక్క కడపైన పూజించుకుంటాను. సో ఫైనల్లీ ఇంకా తర్వాత ఏమైందంటే ఇంకా పిండి ప్రమిదలు ఒక్కసారి దీపం కొండెక్కిన తర్వాత మనము గుడికి అయితే వెళ్తాను. నేను పిండి ప్రమిద అక్కడ ఆవుకు పెట్టేసి వస్తాను. ప్రతి వారం నేను అందులో ఉన్న ఒత్తులు గుడి దగ్గర ఒక చెట్టు మొదలు వేస్తాను. ఈరోజు హడావుడిలో అది కూడా మర్చిపోయాను. Okay, no problem, next week వెళ్ళినప్పుడు ఎలా ఖచ్చితంగా వెళ్తాను, అప్పుడు వేస్తాలే అనుకో. ఏదో మర్చిపోతున్నా ఏదో మర్చిపోతున్నానని మనసుకు ఏదో అనిపిస్తూనే ఉంది. అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా ఏదైనా ఒకటి మర్చిపోతాను. సో ఇంకా ఈ వారం కానీ మెయిన్గా మనకు కావాల్సిన పిండి ప్రమిదని అక్కడ గోవుకు పెట్టడం, అది తొందరగా పెట్టేసుకుంటే ఆవు తినేస్తుంది కదా. అది మన ఇంట్లో ఉంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎండిపోయినట్టుగా అసలే వానాకాలం అని చెప్పేసి అది నా ఉద్దేశం అన్నమాట. ఇంటి దగ్గర నాకు టెంపుల్ ఉంటుంది కాబట్టి వెళ్ళి ఈరోజు ఆదివారం ఐదో వారం అని చెప్పేసి నేను పూలదండ కూడా స్వామివారికి తీసుకెళ్ళాను. తర్వాత యాక్చువల్ ఐదో వారం అన్నా ఏదైనా ప్రసాదం పంచుదాం అనుకున్నాను. నేను ఏడో వారం లడ్డు బయట నుంచి కొని స్వా స్వామివారి గుడిలో పంచుతాను. బట్ ఐదో వారం కూడా ఏదైనా ప్రసాదం తీసుకెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. సో ఫైనల్లీ పూజ కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ప్రమిదన ఆవుకు పెట్టేసి ఇంకా అక్కడ శివయ్య కూడా ఉంటారు. అందరు దర్శనం, దేవుళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, దత్తాత్రేయ స్వామి, శివయ్య, ఆంజనేయ స్వామి అందరు దేవుళ్ళు ఉంటారు. అన్ని దర్శనం చేసుకొని ఇంకా వెంటనే తొందరగా వచ్చాను. ఆ గుడికి వెళ్ళి వచ్చే టైంలో నా చిట్టుతల్లి వాళ్ళ ఫ్రెండ్ ఎదురుగానే ఉంటుంది అనమాట. సో తనని అక్కడ పెట్టి ఇద్దరు ఆడుకోండి అని చెప్పేసి, అంటే ఎదురుగా వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఒక ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. బాగానే ఇద్దరు ఆడుకుంటూ కూర్చున్నారు. తనకి కూడా పండుకొని పండుకొని రిలాక్సేషన్గా ఉండాలి కదా అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసి లంచ్ అయితే పన్నెండు గంటలకు అట్ల తర్వాత చేశాను. తినబుద్ధి కాలేదు, ఎందుకంటే ఇంట్లో చిట్టుతల్లి జ్వరం రావడం వల్ల నాకు అసలు తినబుద్ధి కాలేదు. కానీ అప్పటికి పన్నెండు అయిపోయింది. మూడు సార్లు చాయ్ తాగిన అసిడిటీ ఫామ్ అవుతుందని చెప్పేసి ఇంకా తినేసాను అనమాట. సాటర్డే స్పెషల్ అయితే రైసు, ఆ రోజు చక్కెర పొంగల్ చేశాను. అది కూడా దా నైవేద్యం కూడా సరిగ్గా కుదరలేదండి, అస్సలు ఇంట్రెస్ట్ లేక. తర్వాత ఎప్పటిదో గురువారం చేసిన బీరకాయ చట్నీ, పాలకూర టమాటా పప్పు, నెక్స్ట్ దొడ్డు చిక్కుడుకాయ వేపుడు, రైస్, పెరుగు ఇవన్నీ పెట్టేసుకొని రైస్ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంట్లో ఒక్కరికి జ్వరం వస్తే ఏమవుతుందంటే ఇంకొకరు ఆటోమేటిక్ డల్ అయిపోతాము. ఇప్పుడు నా పరిస్థితి అలా ఉంది. ఈ వో ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నాకైతే గొంతులు బాగా నొస్తున్నాయి, జలుబులు వేస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఒళ్ళంతా సుస్తుగా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఇవన్నీ తినేసి తర్వాత చిట్టి తల్లికి మళ్ళీ తను మొత్తం సాటర్డే మొత్తం బజ్జుకునే ఉంటుంది.
మధ్య మధ్యలో లేపి ఇంకా టానిక్లు అవన్నీ పోసి తినిపిస్తున్నాను అనమాట. కొంచెం సేపు అట్లా తనతో టైం స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ కొంచెం కాఫీ తాగి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటాను. మళ్ళీ ఆదివారం పొద్దున దీపారాధన చేసుకుంటాను. ఆదివారం కంప్లీట్గా దీపారాధన చేసినప్పుడే నేను ఒక వారం మొత్తం కంప్లీట్గా అయ్యింది అని ఒక కేటగిరీకి వస్తాను. అట్లానే రూల్ ఏం లేదండి, మార్నింగ్ దీపారాధన చేసుకొని ఈవినింగ్ కుదిరితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ రూల్ ఏం లేదు. కొంతమంది వెంకటేశ్వర స్వామి ఫోటో కింద బియ్యం పోసి ఒక ప్లేట్ ఒక పీట మీద పెట్టి ఆ క్లాత్ వేసి బియ్యం పోసి ఆ బియ్యం మీద ఫోటో పెట్టి ప్రమిదలను పెట్టి సో చాలా ఆర్భాటంగా చేసుకుంటారు. ఓపికనండి. సో నా ఓపిక కొద్దీ నేను ఇంతే చేసుకుంటాను. తృప్తిగా చేసుకున్న దాంట్లో తృప్తి ఉందా లేదా అనేది నేను ఆలోచిస్తాను. వీడియోస్ చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో, వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అంటే ఓ లక్ష వీడియోస్ వస్తున్నాయి. నేను నేను ఎంచుకుంది అయితే సింపుల్ ప్రాసెసే. నా నా తాహతకి ఇంతే సింపుల్గా చేసుకుందామని ఇంతే సింపుల్గా చేసుకుంటాను. సో సాయంత్రం మళ్ళీ పీటను కదపాలి, కలుషం కూడా పెట్టుకుంటారు కొంతమంది. సో కలుషం పెట్టుకొని కదిపేసి బియ్యము తీయడము అవన్నీ ఆదివారం మార్నింగ్ అన్నా లేకపోతే శనివారం సాయంత్రం అన్నా చేస్తూ ఉంటారు. సో నేను అవన్నీ ఏం చేసుకోను కాబట్టి సో ఉదయం సాయంత్రం అలాగే ఆదివారం మార్నింగ్ దీపారాధన చేసుకుంటూ ఉంటాను. కొంతమందికి డౌట్ ఏంటిదంటే ఈ ఎనిమిది శనివారాలు వ్రతం చేసేటప్పుడు ఏడు శనివారాల వ్రతం వడ్డీ కింద కలిపి ఎనిమిది వారం కదా, ఎనిమిది వారాలు అయ్యే వరకు కూడా నాన్ వెజ్ తినొద్దా అని. అలా రూల్ ఏం లేదండి. శనివారం పూజ చేసుకోవాలి. ముందు రోజు అంటే శుక్రవారం కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. కొంతమంది పిండి ప్రమిదకు కావాల్సిన తడి బియ్యం పిండి హ్యూజ్ క్వాంటిటీలో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. నేను నేను మాత్రం ఎప్పటికప్పుడే చేసుకుంటాను. అది కూడా గురువారం చేసుకుంటాను. ఎందుకంటే గురువారం నేను షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటాను, తలస్నానం చేసుకుంటాను, ఆ రోజు ఫాస్టింగ్ చేస్తాను కాబట్టి ఆ రోజే తడి బియ్యం పిండి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కొంతమంది చాలా క్వాంటిటీలో చేసుకొని నెలకు సరిపడా, ఆ నెలకు సరిపడా, నెలకంటే నాలుగు వారాలు పడతాయి కదా, మూడు వారాలు పడతాయి కదా, అంటే ప్రతి వారం చాలామంది ఏడు ఏడు పిండి ప్రమిదలు పెడుతూ ఉంటారు. దానికి సరిపడా హ్యూజ్ క్వాంటిటీలో చేసుకుంటారు. అప్పటికప్పుడు చేసుకోవడం కుదురుతుంది, కుదరకపోవచ్చు అని చెప్పేసి. సో కాబట్టి ఏదైతే మనం తడి బియ్య పిండి ముందుగా ప్రిపేర్ చేసుకుంటే ఆ రోజు ఎలాగో ఒక పొద్దు పూజ చేసుకున్న రోజు తినం కాబట్టి ఆ రోజు తినకుంటే సరిపోతుంది. ఎనిమిది వారాలు తిన తిన తినొద్దా, నాన్ వెజ్ తినకుండా ఉండాలన్నా అని అంటే అలా రూల్ అయితే ఏం లేదు. పూజ చేసే రోజు ముందు రోజు ఈ ప్రిపరేషన్ చేసుకునే రోజు నిష్టగా ఉండి మంచిగా పద్ధతి ప్రకారం చేసుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందితే సరిపోతుంది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఆ తర్వాత సాయంత్రానికి సేమియా స్వీట్ చేశాను. అందులోను బెల్లం వేసి చేశాను, అందుకే అది కాస్త గట్టి పడింది. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపన పాలు మొత్తం ఇనికిపోయాయి. ఇంకొన్ని పాలు పోదామంటే లేకుండే.
సో ఇంకా సేమియా బెల్లంతో పాయసం చేసి నేను స్వీట్ ఉపవాసం ఎలా ఉండాలంటే మధ్యాహ్నం లంచ్ రైస్ తినొచ్చండి. నైట్ మాత్రము ఎటువంటి టిఫిన్స్ కానీ ఎటువంటి రైస్ ఐటమ్స్ కానీ తినకుండా ఏదైనా స్వీట్స్, ఫ్రూట్స్ తీసుకోవచ్చు. చాలామంది ఫ్రూట్సే తింటారు. నేను కొంచెం స్వీట్ ఇలా సేమియా చేసుకుంటాను. సేమియా చేసుకుంటే ఏంటిదంటే మా వాళ్ళకి చపాతీ చేస్తాను అనమాట. వాళ్ళకి అవుతుంది నాకు అవుతుంది అని. మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి కానీ అవి ఎవరు తినలేదు. అండ్ ఫైనల్లీ అందరు డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ తోమేసి కౌంటర్ టాప్ అంతా తూడ్చేసుకొని ఇంకా సండే రోజు మార్నింగ్కి ఇడ్లీ పిండి బ్యాటర్ని రెడీ చేసి పెట్టాను. అండ్ కొన్ని చపాతీలు అలాగే మిగిలిపోయాయి, అవన్నీ సెట్ చేసేసి కడిగిన గిన్నెలు సండే రోజు సదురుతాను, ఎందుకంటే వాటర్ అన్నీ పోతాయి అన్నమాట. ఇదివరకు మార్నింగ్ ఒక్క సెక్షన్ తోమేది, బయటనే తోమేది అన్నీ వేసేసుకొని. ఇప్పుడు వర్షం పడుతుందని బయట తోమలేక ఇంట్లో ఎప్పటికప్పుడు తోమేయడం వల్ల సదురుతలేను. కొంచెం మొత్తం వాటర్ అన్నీ పోయినాక సర్దుదామని అలా పక్కకు పెడుతున్నాను అనమాట. అది మార్నింగ్ లేవానికి ఎక్స్ట్రా పనిలాగా అయిపోతుంది నాకు. సో ఇంకా అంతేనండి. That's the vlog of Saturday. Shri Venkateswara Swamy ఏడు శనివారాల వ్రతంలో ఐదో వారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో చిటితల్లి ఫీవర్ తగ్గితే నేను హ్యాపీగా ఉంటాను. రేపటి వరకు తగ్గాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు యాక్టివ్గా ఇంట్లో తిరుగుతూ ఉంటేనే మనకు ఏ పని చేయాలన్న కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళు డల్గా ఉంటే ఏ పని చేయబుద్ధి కాదు. సో అండ్ ఫైనల్లీ తల్లిదండ్రులకి పిల్లల సంతోషమే చాలా ఇంపార్టెంట్. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వ్లాగ్ ఎంజాయ్ చేస్తున్నాను. హ్యాపీ వీకెండ్, బాయ్ బాయ్, నమస్తే, ఓం నమో వెంకటేశాయ.